పున్నంగిరి తాళ్ళకేలి
పోలికలంతా వనములకేలి
పోలికలంతా వనములకేలి
వనం జిలుకలు జివులిక పలుకులు వనమంతాడవురే గౌరీ మేడంతాడవే గౌరీ.
వనము జీలికలు జీవిలిక పలుకులు వనమ.
నమస్తే ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ స్వాతి. సో ఈరోజు డే వన్ Engili puvula bathukamma celebrations ఎలా జరిగాయి అని చెప్పేసి ఈ వ్లాగ్ అనమాట. నేను దేవుడికి దీపం పెట్టేసుకొని ఇల్లంతా ఫెస్టివల్ ఫీలింగ్స్ వచ్చేలా బతుకమ్మ పాటలు గట్టిగా పెట్టుకొని వింటూ ఉన్నామన్నమాట అందరము. సో ఈ తెలంగాణ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ ఫీలింగ్స్ అర్థమవుతాయి అన్నమాట. ఎంత ఇంపార్టెంట్ ఫెస్టివల్ అంటే బతుకమ్మ అంటే ఒక పెద్ద సెలబ్రేషన్ అనమాట. సో నేను ఇంకా వెంటనే రెడీ అయిపోయి మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్ తెద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. సో ఏ ఫ్లవర్స్ తెచ్చాను, ఎలా పేర్చానో కంప్లీట్ వ్లాగ్ కంప్లీట్గా చూసేయండి. దేవుళ్ళకి పువ్వులు పెట్టి పూజిస్తూ ఉంటాం కదా, అదే పువ్వులను కొలిచే పండగే Bathukamma pandaga. తెలంగాణ ప్రజలకి మాత్రం ఎంతో ప్రాధాన్యత ఇచ్చే పండగ. తెలంగాణ అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది Bathukamma pandaga మాత్రమే. సో ఎంతో కన్నుల పండగగా ఉండే ఈ బతుకమ్మ ఆడవాళ్ళు అందరూ కలిసి ఆడుతూ ఉంటే ఆ గాజుల సౌండ్, చప్పట్లతో ఆ రిధమ్ ఎంత బాగుంటుందో, పాటలు ఎంత బాగుంటాయో, విన్నా కొద్దీ వినాలనిపించే పాటలు అన్నమాట. అండ్ ఇది చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో అసలు. Bathukamma celebrations ఎలా చేసుకున్నాము అని చెప్పేసి ముందు చూసేయండి.
తప్కెడు తప్కెడు గురుకాయ పువ్వులు అవ్వగారిళ్ళల్ల దివ్వరియ్యంగా మా వదిన గణపతి కొప్పులెయ్యంగా అల్లాన డొల్లలమ్మ గౌరమ్మ బంగారి మేడలమ్మ గౌరమ్మ. తప్కెడు తప్కెడు శామంతి పువ్వులు అవ్వగారిళ్ళల్ల దివ్వరియ్యంగా మా వదిన గణపతి కొప్పులెయ్యంగా అల్లాన డొల్లలమ్మ గౌరమ్మ బంగారి మేడలమ్మ.
పొన్నంగి తాళ్ళకేలి వనం జిల్కలు జివులిక పలుకులు వనమంతాడవురే గౌరీ మేడంతాడవే గౌరీ.
వనము జీలికలు జీలిక పలుకులు వనమ.
చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుంటే మాత్రం బతుకమ్మ అండ్ దసరా వచ్చింది అంటే కంప్లీట్గా హాలిడేస్, కొత్త బట్టలు కొనుక్కోవచ్చు, ఇంకా ఫుల్ షాపింగ్, ఇదే గుర్తుకొస్తుందన్నమాట ఫస్ట్. సో ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో అప్పట్లో పాడే పాటలు ఇప్పుడు లేదు అనిపిస్తుంది. ఎంత ఎందుకో ఆ కల్చర్ని కొద్ది కొద్దిగా మిస్ అవుతున్నాము అనిపిస్తుంది. ఎందుకు అంటే కంప్లీట్గా డీజే సాంగ్స్ ప్రతి పండగకి, వినాయక చవితి అయినా దుర్గమ్మ పండుగ అయినా ఏదైనా డీజే సాంగ్సే ఎక్కువైపోతున్నాయి అన్నమాట. మనుషులు పాడే పాటలు చాలా తగ్గిపోతున్నాయి. సో అలా పాటలు పాడే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటే ఇంకా కొంచెం చేంజ్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. సో డీజే సాంగ్స్ కొంచెం తగ్గించి ఇంకా మనమే పాడుతూ మైక్స్ పెట్టి కానీ అలా పాడుతూ ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్ నాకు వచ్చిందనమాట. సో సిటీస్లో అండ్ కొందరి ఊర్లల్లో మాత్రం తగ్గిపోయింది అనిపిస్తుంది సెలబ్రేషన్స్. ఇంతకుముందు అయితే ఎంత పెద్ద సర్కిల్ ఫామ్ చేసి ఆడవాళ్ళందరూ కూడా లైన్గా బతుకమ్మ ఆడేవాళ్ళు అనమాట, చిన్నపిల్లలతో సహా. సో ఇప్పుడు అది ఎందుకో తగ్గిపోయింది అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. మళ్ళీ అలాంటి పాత రోజులు వస్తే బాగుండు అన్న ఆ ఫీలింగ్. అండ్ మీకు ఎంత ఎంతమందికి అలా అనిపిస్తుందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చా తెలంగాణలో Bathukamma pandaga అంటే ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది అని అన్ని రాష్ట్రాల వారు కూడా దీని గురించి మాట్లాడే విధంగా మనం ఇంకా చాలా బాగా ఆడి ఇంకా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
జిమ్మి తోట జమ్మి తోట మసాలా మల్లె తోట సతా కోడి పిల్ల సతా పరిల్లలు జో జో జొనీకలే గౌరుకు జొన్నై దీటీలే గౌరుకు
జో జో జోలికలే గౌరుకు జొన్నై జిడికలే గౌరు.
ఆ కోలలి కోలలే గౌరమ్మ దేవసాని కోలలే గౌరమ్మ.
సో ఈ వ్లాగ్ చూస్తూ అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకు మీ పాత రోజులు కానీ చిన్నప్పటి రోజులు కూడా గుర్తు చేశానని అనుకుంటున్నాను. ఈ పాటలు ఎంత బాగున్నాయో కదా. సో వినడానికి ఎలా ఉంది, ఏంటి ఈ వ్లాగ్ ఎలా అనిపించింది కంప్లీట్గా నాకు ఖచ్చితంగా మీరు చెప్పండి. And thank you so much ఈ వీడియోని చివరి వరకు చూసి మీరు మీ టైంని ఈ వీడియోకి ఇచ్చినందుకు చాలా చాలా thanks. And ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో మంచి కాంటెంట్తో మీ ముందుకు వస్తాను. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి ఏమి అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా చెప్పండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో ఒక లవ్ సింబల్ని పెట్టండి. అండ్ నేను నాకు దాంతో ఒక మంచి ఎంకరేజ్మెంట్ వస్తుంది ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని. And love you all. Thank you thank you so much.
Say bye.
Bye bye.
Bye.